ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమకటాక్ష లీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ఆ. ప్రియ భగవద్బంధువులారా, మనం శ్రీగుణరత్నకోశంలో ఇరవై నాలుగవ రత్నాన్ని అలంకరించుకోవడానికి సిద్ధమవుతున్నాం. నిన్న మనం అయోధ్య, అపరాజిత ఇవి రెండు అమ్మ యొక్క రాజధానికి నామాలు అని చెప్పుకున్నాం కదా. ఆ నగరంలో ఉన్న ఒక దివ్య ఆస్థాన మండపాన్ని ఇవాళ శ్లోకంలో వివరిస్తున్నారు. ఎంత మనకి స్పష్టతని కలిగించడం కోసం వర్ణన చేశారో చూడండి. ముందు లీలా విభూతిని చెప్పారు, తర్వాత నిత్య విభూతిని చెప్పారు, అందులో తర్వాత పరమపదం గురించి చెప్పారు, దాని నామాలు ఏమిటి చెప్పారు, అక్కడ ఉన్న నగరము దాని పేర్లు చెప్పారు. అది రాజధానమ్మ మీకు అన్నారు. ఇప్పుడు ఆ రాజధానిలో ఉన్న ఒక దివ్య ఆస్థాన మండపాన్ని గురించి చెప్తున్నారు. మొన్న మనం చెప్పుకున్నామే, ఒక మొత్తం గ్లోబ్ ఒకటి తీసుకుంటే ప్రపంచం, అందులో ఇండియా, మళ్ళీ అందులో భారతదేశం, అందులో మళ్ళీ ఢిల్లీ, ఇలా మనదాకా తీసుకురావడం ఎలా ఉంటుందో అలాగే ఈ శ్లోక క్రమ పద్ధతి కూడా భగవంతుని యొక్క పరమపదాన్ని వర్ణించడంలో భట్టర్ వారు చాలా అద్భుతంగా మనకి చెప్తూ ఈనాడు ఆ రాజధానిలో ఉండేటువంటి ఒక ఆస్థాన మండపము అంటారు. మణులతో అలంకరింపబడి వారు విహరించడానికి అద్భుతంగా కట్టినటువంటి ఒక మండపం అన్నమాట. ఆ మండపాన్ని వర్ణిస్తున్నారు. ముందుగా శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. తస్యాంచ త్వత్కృపావత్ నిరవధి జనత విశ్రమార్హావకాశం సంకీర్ణం దాస్యతృష్ణా కలిత పరికరైః పుంభిః ఆనందనిఘ్నైః స్నేహాదస్థాన రక్షా వ్యసనిభిరభయం సాంగచక్రాసి ముఖ్యైః ఆనందైకార్ణవం శ్రీః భగవతి యువయోః ఆహురాస్థానరత్నం తస్యాంచ త్వత్కృపావత్. తస్యాంచ, ఇందులో అమ్మని భగవతి శ్రీ అని పిలుస్తారు. భగవత్ శబ్దానికి చాలాసార్లు కళ్యాణ గుణములు షాడ్గుణ్యములు కలిగినటువంటి ఓ తల్లి శ్రీ లక్ష్మీదేవి. తస్యాం, నిన్న మనం రాజధాని చెప్పుకున్నామే, ఆ రాజధానిలో ఒక త్వత్కృపావత్ నిరవధి జనతా విశ్రమ అర్హ అవకాశం అంతవరకు ఒకటండి. నీ దయకి ఎలా హద్దు లేదో తల్లి, అలాగే జన సమూహాలకి అలసట తీర్చుకోవడానికి కూడా హద్దు లేనంత స్థలం ఉందిట. ఎన్ని కోట్ల మంది జీవకోటి అక్కడికి వెళ్ళినా కూడా హాయిగా విశ్రమించేది. ఆ వైశాల్యాన్ని దేంతో పోల్చారో చూడండి, చమత్కారం. అమ్మ దయ ఎంత విశాలంగా ఉందో ఆ స్థలం అంత విశాలంగా ఉంది అని అంటారు. అలాగే దాస్యతృష్ణా కలిత పరికరై ఆనంద విఘ్నై పుంభిః సంకీర్ణం. అది రెండో విషయం. అక్కడ దాస్యం చేయాలని ఎవరికి వారికి, లక్ష్మీనారాయణులకి నేను సేవ చేస్తాను నేను సేవ చేస్తాను అని ఒక తృష్ణ కుతూహలం బయలుదేరి కలిత పరికరై గబ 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 అక్కడ ఏమున్నాయో అవి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తీసేసుకుంటున్నారట. ఒక ముక్త పురుషుడు వచ్చి చామరం తీసేసుకుంటున్నాడు, ఇంకో ఆయన వచ్చి ఛత్రం తీసేసుకుంటున్నారు, ఇంకొకళ్ళు వచ్చి దీపారాధన వస్తువులు తీసేసుకుంటున్నారు. ఇలా పరికరాలన్నీ తీసేసుకుని ఆనంద పరవశులుగా ఉన్న పురుషుల చేత సంకీర్ణం కిక్కిరిసిపోయిందిటండి. అది రెండో విషయం. అంతేకాదు, స్నేహాత్ అస్థాన రక్షా వ్యసనిభిః అభయం శార్ంగచక్రాసి ముఖ్యైః. ఇప్పుడు పరమపదంలో స్వామికి ఏ విధమైనటువంటి భయము మనం ఊహించక్కర్లేదు. అస్థాన రక్ష, అక్కర్లేనప్పుడు రక్ష. ఈ శంఖచక్రాలు ఉన్నాయే ఇవి అనుకుంటాయట ఏమో ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ మూల నుంచి ఏ ప్రమాదం వస్తుందో అని స్థానము కాని చోట అస్థాన రక్షావ్యసనిభిః రక్షించుటలో ప్రయత్నం చేసేటువంటి శార్ంగ చక్ర అసి ముఖ్యై. శార్ంగ అంటే శార్ంగం అనే పేరున్న ధనుస్సు, చక్ర అంటే సుదర్శనం అనే చక్రం, అసి అంటే నందకం అనే కత్తి. మూడే చెప్పారు అంటే మూడు చెప్తే ఐదు చెప్పినట్లేనండి. శంఖాన్ని చెప్పారు, తర్వాత గదని కూడా చెప్పారు. ఇందులో విష్ణోర్ముఖోత్థ అనిలపూరితస్య ధ్వని దానవ దర్పహంత తం పాంచజన్యం శశికోటి శుభ్రం. ఏ శంఖాన్ని ఆయన ముఖ కమలం దగ్గర పెట్టుకుంటే వచ్చేటువంటి ఆ నినాదము ఎంత అద్భుతమైనటువంటిదో అలాంటి శంఖధ్వని ఒకటిని, తర్వాత గద, గదని మనం తెచ్చుకోవాలి పైనుంచి. అదేంటి హిరణ్మయి బంగారంతో చేసి మేరు సమాన సారం, ఒక మేరు పర్వతంలా ఉండి కౌమోదకి గదం, కౌమోదకి అనే పేరు గల గద. అంటే పంచాయుధాలు కూడా ఇవి దివ్యాయుధాలన్నీ ఆ ఒక పురుషుల రూపాన్ని ధరించేసి అభయం, అక్కడ ఏ మాత్రం భయము లేకుండా మేము కాపలా కాస్తున్నాం, మేమున్నామని అలాగా గస్తీ తిరుగుతూ ఉంటాయటండి పంచాయుధాలు కూడా. అదొక విషయం. ఆనందయి కార్ణవం, అసలు మహా అత్యంత ఆనందమైన విషయం ఏమిటంటే అసలు అక్కడ ఆనందమే ఒక సముద్రంటండి. దుఃఖం అనేది దరిదాపుల్లోకి రమ్మన్నా కూడా రాదుట. అలాంటి ఆస్థాన రత్నంచ యువయోహ ఆహో, ఉత్కృష్టమైన ఆస్థాన రత్నం, ఆస్థాన మండపమే ఆస్థాన రత్నం, అది కూడా మీదే తల్లి. అంటే నిన్న అపరాజిత అయోధ్య అనేది మీ రాజధాని అని చెప్పారు. ఇవాళేమో ఆ ఆస్థాన మండపం కూడా మీ విహారం కోసమే తల్లి అనేటువంటి మాటని చెప్తున్నారు. ఆ ఆస్థాన మండపానికి చేరడానికి ఎంత కష్టమో ఈ శ్లోకాలు, ఈ అక్షరాలు, వీటి విన్యాసాలు, వీటి అర్థాలు, వీటి అన్వయాలు, వీటిని తెలుసుకోవడం కూడా మనకు అంత గంభీరమైనటువంటి అర్థాలతోటి ఉన్నటువంటి శ్లోకంగా చూడండి. మామూలు శ్లోకాలు చదువుతుంటే ఏదో కొంత కాకపోతే కొంతైనా అర్థమవుతుంది. కానీ తస్యాంచ తత్కృపావన్ నిరవధి జనత విశ్రమార్హావకాశం అలా చదువుకుంటూ వెళితే అమ్మో నారికేళంలా భలే ఉందే అనిపిస్తుంది అన్నమాట. నీ దయలాంటి విశాలమైన చోటు అని అన్నారు. వైశాల్యంకి దయతో పోల్చారండి. సర్వాత్మ సాధారణనాథ గోష్ఠీపూరేపి దుష్పూర మహావకాశం అని శ్రీరంగరాజ స్తవంలో భట్టర్వారే సర్వాత్మలకి సాధారణమైన భగవంతుడి గోష్ఠి చేత నిండి మహత్తైన ఆకాశం కలది ఆ పరమపదం అని చెప్పారే. అంత విశాలమైన పరమపదము రోజూ చెప్పుకుంటున్నాం. భూమి ఒక ఎత్తైతే త్రిపాద్ విభూతి దీనికి మూడు రెట్లు ఉంది.
ఇంకా అది ఎంత పెద్దది ఉంటుంది, ఆ నగరం ఎంత విశాలం ఉంటుంది, అందులో ఆస్థాన మండపం ఎంత విశాలంగా ఉంటుంది. ఇంక ఈ మండపంలో వీళ్ళు వాళ్ళు లేదు, వచ్చిన వాళ్ళందరికీ అమ్మ దయ వీళ్ళ మీద వాళ్ళ మీద లేదు, అందరి మీద ఎలా పడుతుందో అలాగ వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ ఉంటుంది ఈ ఆస్థాన మండపము. అంటే కృపకి మండపానికి పోలిక చెప్పడం నిజంగా అత్యద్భుతమైనటువంటి ఉపమానం అన్నమాట. ఇలాంటివి చాలా తొందరగా సామాన్యులకి అందేటువంటివి కాదు. ఇంకా కృపలో కానీ మండపంలో కానీ విశ్రమించడానికి అనేకులు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ పరమ కృప అక్కడ ఉన్నది మనకు కనిపించేది అమ్మ యొక్క దయాగుణం ఒక్కటే అని. అలాగే సంకీర్ణం, ఇంకా తర్వాత పాదంలో సంకీర్ణం దాస్య తృష్ణా కలిత పరికరై పుంభిః ఆనంద నిఘ్నై. పుంభిః ముక్త పురుషులు ఉన్నారండి, వీళ్ళేం చేస్తారు? దాస్య తృష్ణ, మేం చేసేయాలి మేం చేసేయాలి దాస్యం అనే కోరికతోటి ఛత్రము చామరం ఇవన్నీ గబ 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 చేతుల్లోకి ఎవరికి అందినవి వాళ్ళు పట్టుకెళ్ళిపోతారట. ఆనంద పరవశులైన పురుషుల చేత పుంభిహి, అలాంటి ముక్త పురుషుల చేత ఆనంద నిఘ్నై పుంభిహి సంకీర్ణం, ఆనందం నిండిన నిత్యసూరులతోటి అలాగా సంకీర్ణం కిక్కిరిసిపోయి కిక్కిరిసిపోయింది అనేది ఒక విషయం. స్నేహాదస్థాన రక్ష వ్యసనిభిరభయం సంగచక్రాసి ముఖ్యై, ఇవన్నీ ఒక ఎత్తండి. ఇప్పుడు ఈ ఇన్ని సాధనాలు ఇన్ని కైంకర్యాలు చేస్తారండి అంటే మనకి పెద్దలందరూ కూడా ఎన్నో విశేషాలు చెప్పారండి. ఒకటి మనకి తెలిసిన తొండరడిప్పొడియాళ్వార్ల యొక్క చరిత్ర తీసుకుందాం అనుకోండి. పూల సరులు తెచ్చిన తొండరడిప్పొడి మురియ స్నేహదయా దృష్టి. ఆ పూల సరులని ఇలా చేతుల్లో వేస్తే మనకి తిరుప్పళ్ళి ఎഴുచ్చిలో వస్తుంది కదా, ఆ దండలు అలా ఊగుతూ ఊగుతూ ఉంటే వచ్చేటువంటి ఆళ్వారు అనేటువంటి భావం. గృహీత తత్తత్ పరిచార సాధనై, కైంకర్యం చేయడం కోసం అక్కడ ఉన్న వస్తువులన్నిటినీ పట్టుకుపోయి పరుగులు పెట్టేస్తున్నారు అని ఆళ్వందార్లు అన్నట్లుగా సూట్టు నన్మాలైగళ్ తోయన ఏంది, ఎంతో పరిశుద్ధాలైనటువంటి మంచి మాలలను చేత పట్టుకున్నారు అని నమ్మాళ్వార్లు తిరువాయిమొళిలో అనుగ్రహించినట్లుగా ఛత్రాలొకరు చామరాలొకరు పట్టుకున్నారు అని అంటే తర్వాతది ఇంకా విశేషం. స్నేహాదస్థాన ఆయుధ పురుషులు ఆ మండపాన్ని ఎలాగూ కాస్తున్నారు కదా, ఇంకా భయపడడానికి ఎందుకండి అంటే అలా కాదండి. శ్రీదేవి మీద స్వామి మీద ఉండేటువంటి ప్రేమ చేత భయపడడానికి ఏమాత్రం అవకాశం లేని చోటులో కూడా భగవంతుని ఆయుధాలన్నీ కూడా ఒక్కసారిగా రూపం దాల్చేసి ఆయన రక్షణ చేస్తున్నాయి. ఈ పంచాయుధాలు కూడా అచేతనాలు కాదండి, చేతన మూర్తులు. నిత్య సూరులే పంచాయుధాలు అయిపోయారు అని మనకి అనేక గ్రంథాల్లో అనేక సార్లు మనం చెప్పుకుంటాం. అలాగా ఆ ప్రేమ చేత హేతిభిశ్చేతనావద్భిః ఉదీరిత జయస్వనం, చేతనులైన ఆయుధ పురుషులు అని అంటాడు కాళిదాస్ కూడా రఘువంశంలో. ఆయుధాలు చేతనాలు ఏమిటండి? అవును, వాటికి చైతన్యం వచ్చి వాటికి రూపం వచ్చేసేటప్పటికి హేతిభిః చేతనావద్భిః, మనుషుల్లాగే ఆయుధాలు కూడా చక్రతాజ్వాన్ శంక శంకాజ్వాన్ అన్నట్లుగా అందరూ అలా తిరుగుతూ ఉంటారట. ఏమండి అలా ఉంటే ఎలా ఉంటుంది? ఆనందైకార్ణవం, అబ్బో చెప్పలేం ఆనందం. ఏక ఆర్ణవం, ఏక ఆర్ణవం అంటే అస్థానం ఆనందమయం, ఆస్థానం ఆనందమయం రంగరాజస్తవంలో చెప్తారు. ఆ ఆస్థానం ఆస్థానం అంతా కూడా నవ్వులతో, తుళ్ళింతలతో, కేరింతలతో, ఉత్సాహంతో పరుగులు తీస్తున్నటువంటి జనాలతోటి నిండి ఉంటుంది. ఆనందమయమాన మణిమండపం అని మనవాళ మహాములు కూడా ఈ మణిమండపాన్ని చక్కగా వర్ణిస్తారు. అంతేకాదండి, మనకి ఈ ఆస్థాన మండపంలో ఇది రత్నం అన్నారేమిటండి అంటే, రత్నం అంటే రత్నం అని కాదండి, జాతవు జాతవు యదుత్కృష్టం తద్రత్నమితి కథ్యతే అన్నారు కదా. ఏది ఏది ఆ జాతిలో గొప్పదో దాని దాన్ని రత్నం అంటారు. గోవుల్లో మంచి గోవు ఉందనుకోండి, దాన్ని గోరత్నము అని అంటారు. అలాగా ఏదైతే ఏదైతే దాని దాని దాంట్లో గొప్పగా ఉన్నదో అలాంటి దాన్ని అన్నిటినీ రత్నాలు అంటారు అని అన్నట్లుగా ఆ రత్నాలతోటి అన్నిటితోటి మెరిసిపోతూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మహామణిమండపము అంటారు. అంటే ఒకవైపేమో ఎన్ని రకాలుగా వర్ణించారో చూడండి. ఒకవైపు ఏమో శ్రీదేవి ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు విహరించాలనుకుంటే ఆ ప్రదేశం అంతా కూడా దివ్య దంపతులకి సంబంధించిందని ఉపనిషత్తులన్నీ కూడా చెప్తున్నాయి కాబట్టి అమ్మకి ఎంత కృప ఉందో అంత విశాలంగా ఉంది ఒకటి.
ముక్త పురుషులతో నిండి ఉంది రెండు. వాళ్ళు మూలపడి ఉండడం కాదండి, మేము సేవ చేస్తాం మేము సేవ చేస్తామని పరుగులు పెడుతున్నారు మూడు. పంచాయుధాలు మేము రక్షించాలి అని సిద్ధపడుతున్నాయి రూపాన్ని పొంది అనేటువంటిది ఆనంద నిలయము. ఇది ఆస్థాన రత్నము, అద్భుతమైనటువంటి ఒక ఆస్థాన రత్నంగా దీన్ని మనకి చెప్తారు. భగవద్ రామానుజులు కూడా శ్రీ వైకుంఠ గద్యలో ఈ మహామణి మండపాన్ని చాలా అద్భుతమైనటువంటి మండపంగా అతి ప్రమాణే దివ్యాయతనే కస్మింశ్చిత్ విచిత్ర దివ్యరత్నమయే దివ్యాస్థాన మండపే అని వైకుంఠ గద్యలో భగవద్ రామానుజులు కూడా చెప్తారు. ఇంత అందమైనటువంటి మండపం దాకా వెళ్ళాం మనం. చూడండి, ఈ లీలా విభూతి తర్వాత ఏమిటి తెలుసుకున్నాం, అది నిత్య విభూతి. నిత్య విభూతి తర్వాత ఏమిటి, అది రాజధాని. ఆ రాజధాని తర్వాత దాని పేర్లు ఏమిటి, అయోధ్య అపరాజిత. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఆస్థాన మండపానికి వెళ్ళాలి. ఇలా చెయ్యి పట్టుకుని శ్రీపరాశర భట్టర్ వారు మనకి అలా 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 పరమపదం యొక్క వర్ణనను వర్ణిస్తూ ఆ దివ్య దృశ్యాలని అక్కడ అలంకారాలని అన్నిటినీ కూడా చక్కగా కనులకి కట్టినట్లుగా వర్ణిస్తున్నారు. ఈ రసాస్వాదనలో ఒక్కొక్క శ్లోకాన్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.
అహో ఆస్థాన మండపమే తిరుమామణి మండపమే భగవతి శ్రీపతి విహారధామమే పరమానంద నిలయమే అహో ఆస్థాన మండపమే. అమ్మ దయవలే అపారమే అద్భుత విశ్రామధామమే అమ్మ దయవలే అపారమే అద్భుత విశ్రామధామమే అభయస్థాన శోభితమే ఆస్థాన రత్నమే అహో ఆస్థాన మండపమే. ఛత్రచామర కైంకర్యాల ముక్త పురుష సంశోభితమే ఏ ఛత్రచామర కైంకర్యాల ముక్త పురుష సంశోభితమే శంఖ చక్ర పంచాయుధ రక్షిత అభయ ప్రదాన మండపమే అహో ఆస్థాన మండపమే తిరుమామణి మండపమే భగవతి శ్రీపతి విహారధామమే పరమానంద నిలయమే అహో ఆస్థాన మండపమే తిరుమామణి మండపమే అహో ఆస్థాన మండపమే అహో ఆస్థాన మండపమే అహో ఆస్థాన మండపమే.